అందరికీ హాయ్ అండి. మీరు చూస్తున్నారు సురేష్ ప్రాపర్టీస్. నా పేరు సురేష్ బాబు. ఈ వీడియోలో నేను ఒక dtcp మరియు రెరా అప్రూవల్ కలిగిన లేఅవుట్ వెంచర్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది ఎక్కడుంది, దీని ప్రైస్ డీటెయిల్స్, ఇక్కడ ఇన్వెస్ట్ చేయటం వల్ల మనకి ఉపయోగం ఏంటి అనేది టోటల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో అయితే చెప్తానండి. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు షేర్ వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. దీనివల్ల ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే మంచి యూజ్ అవుతుంది. అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ అయితే మనం మధిరలో ఉన్నాం. మనం చూపెట్టబోయే వెంచర్ వచ్చేసి మధిరలో ఉంటుందండి. మధిర అనేది khammam డిస్టిక్లో ఉంటుంది, తెలంగాణ రాష్ట్రం. ఈ వెంచర్ వచ్చేసి మొత్తం 3 ఎకరాల్లో అయితే ఉంటుందండి. ఒకసారి లోపలికి వెళ్ళి టోటల్ డీటెయిల్స్ అన్నీ ఈ వెంచర్ గురించి అయితే మీకు చెప్తాను. చూడొచ్చు, ఈ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్నది మొత్తం వెంచర్ అండి. వెంచర్ ముందు రోడ్డు వచ్చేసి 60 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ఈ సీసీ రోడ్డు వేసింది అయితే 60 ఫీట్ రోడ్డు చూడొచ్చు. ఇక్కడ నుంచి మనకి కనపడేది మొత్తం అటు చివరి వరకు వెంచర్ హద్దేనండి. ఇంకా 90% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న పనులు ఉన్నాయండి. ఆర్చ్ ఒకటి వర్క్ నడుస్తుంది. లోపల అన్ని సీసీ రోడ్డు వర్క్ అయితే నడుస్తుంది. టోటల్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది ఏందనేది, ఏ లొకేషన్ దగ్గర అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి డ్రోన్ వ్యూ ద్వారా లొకేషన్ కూడా నేనైతే చూపిస్తానండి, చూడండి. ఈ లొకేషన్ అనేది మధిరలో ఉండే వాళ్ళకైతే అర్థమవుతుందండి. మధిర నుంచి డ్రోన్ వ్యూ ద్వారా మన వెంచర్ వరకు మెయిన్ సెంటర్ నుంచి అయితే డ్రోన్ వ్యూ ద్వారా తీయటం జరిగింది. పోలీస్ స్టేషన్ నుంచి, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. నేను క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తానండి, ఎక్కడి నుంచి ఏ లొకేషన్ నుంచి ఎంత దూరం ఉంటుంది ఏందనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఈ డ్రోన్ వ్యూ ఎందుకు పెట్టామంటే మధిర సరౌండింగ్స్ వాళ్ళకైతే క్లియర్గా అర్థం కావటానికైతే ఈ వీడియోలో అయితే మనం మెన్షన్ అయితే చేశామండి, చూడొచ్చు. ఒకసారి లోపలికి వెళ్ళి వెంచర్ అయితే చూద్దామండి. మీరు డ్రోన్ వ్యూ ఎందుకు పెట్టానంటే మీకు వీడియోలో అయితే నేను మెన్షన్ చేశానండి. మధిర సరౌండింగ్స్ వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుందన్న ఉద్దేశం మీద అయితే నేను పెట్టాను. కోర్టు నుంచి ఎంత దూరం వస్తుంది, మన రైల్వే స్టేషన్ నుంచి ఎంత దూరం వస్తుంది అనేది ఆ డ్రోన్ వ్యూలో క్లియర్గా మెన్షన్ అయితే చేశాము, అందువల్ల అయితే పెట్టామండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఆర్చి వర్క్ అయితే జరుగుతుంది, చూడొచ్చు. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ ప్లస్ అటుపక్క కూడా మనకి ఒక 3 ఎంట్రన్స్లు అయితే ప్రొవైడ్ చేశారు. మనం మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది వర్క్ అయితే జరుగుతుంది, ఆర్చ్ వర్క్ చూడొచ్చు. మనకి ఇటు రైట్ సైడు మరియు లెఫ్ట్ సైడు అన్నది ఏ బ్లాక్ అయితే డివైడ్ చేశారండి. ఇటు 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 రెండు వైపులు అయితే ఏ బ్లాక్గా డివైడ్ చేశారు. ఇందులో ఏంటంటే ఏ బ్లాక్లో ఫస్ట్ రైట్ సైడ్ అయితే 4 వైపుల రోడ్లు అనేది వస్తాయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇటు అనేది 3 వైపుల రోడ్లు అయితే వస్తాయండి. పడమర, ఉత్తరం, దక్షిణం 3 రోడ్లు అనేవి వస్తాయి. ఇవి ఏ బ్లాక్ అయితే చేశారండి. ఏ బ్లాక్లో రేట్లు వచ్చేసి గజం వచ్చేసి 13,000 ప్రైస్ అయితే పెట్టారు. ప్లస్ వీటి కొలతలు వచ్చేసి 36 50 200 గజాలతో అయితే బిట్లు అయితే చేశారు. ఏ బ్లాక్లో 6 ఫ్లాట్లు ఉంటాయి, బి బ్లాక్లో 6 ఫ్లాట్లు ఉంటాయండి. వెంచరు చిన్నదండి, 3 ఎకరాలు మాత్రమే ఉంటుంది. చూడొచ్చు, సీసీ రోడ్ వర్క్ అయితే జరుగుతుంది. ఇది ఇందాక చెప్పినట్టు dtcp మరియు రెరా అప్రూవ్డ్ కలిగిన వెంచర్ అండి. dtcp నామ్స్ ప్రకారం లోపల రోడ్లు అన్నీ 30 అడుగుల రోడ్లు అయితే ఉంటాయండి. మన ఏ వెంచర్లో అయినా తార్ రోడ్లు అయితే ప్రొవైడ్ చేస్తారండి, డాంబర్ రోడ్లు. మనం వీళ్ళైతే సీసీ రోడ్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు ఈ వెంచర్ వాళ్ళు. చూడొచ్చు, సీసీ రోడ్డు వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. మనం చూసింది ఏ బ్లాకు, ఇప్పుడు చూసేది వచ్చేసి బి బ్లాక్ అండి. బి బ్లాక్లో వచ్చేసి 12,000 ప్రైస్ అయితే పెట్టారు.
ఈ వెంచర్ నేమ్ వచ్చేసి సాయి టౌన్షిప్ అండి. వీళ్ళు మధిర సరౌండింగ్స్ లో చాలా వెంచర్లు వేయటం అయితే జరిగింది. వెంచర్లో ప్లాట్లు చేసి అమ్మటం అయితే జరిగింది. ఇన్వెస్ట్మెంట్ కైనా ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా మంచి యూజ్ అండి. ఎందుకంటే మధిర మున్సిపాలిటీ లిమిట్స్ లోనే ఈ వెంచర్ అయితే ఉంది. రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వెంచర్ చుట్టూ స్కూల్స్, కాలేజెస్ అయితే ఉన్నాయండి. శ్రీ నారాయణ ఫౌండేషన్ కానీ, శ్రీ చైతన్య స్కూల్ కానీ, మిలీనియం టాలెంట్ స్కూల్ కానీ అన్ని స్కూల్స్ ఈ వెంచర్కి దగ్గరలోనే ఉంటాయండి. చూడొచ్చు, ఈ వెంచర్ వచ్చేసి సాయిబాబా టెంపుల్ దగ్గర అయితే ఉంటుందండి. మధిరలో సాయిబాబా టెంపుల్కి అయితే దగ్గరలో ఉంటుంది. చూడొచ్చు, రోడ్డు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. బి బ్లాక్లో 12,000 అండి. సి బ్లాక్ వచ్చేసి లాస్ట్కి అయితే ఉంటుంది. అందులో అయితే 11,000 పెట్టారు. మొత్తం ఇటు సైడ్ వచ్చేసి సి బ్లాక్, ఇటు ఒక 3 ఎంట్రన్స్లు, అటు ఒక మెయిన్ ఎంట్రన్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. 100% వాస్తు ప్రకారం అయితే వెంచర్ డిజైన్ చేయడం అయితే జరిగింది. లోపలైతే ఆఫీస్ రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అక్కడ కొంచెం ముందుకెళ్తే మనకి పార్క్ కూడా dtcp నామ్స్ ప్రకారం పార్క్ కూడా కొంత ల్యాండ్ మనం ఇవ్వాలండి వాళ్ళకి. మున్సిపాలిటీ వాళ్ళకైతే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. అది మధిర మున్సిపాలిటీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన ల్యాండ్. పిల్లలు ఆడుకోవటానికి మంచి యూటిలిటీ పార్క్ ఏరియా అండి అది. చూడొచ్చు. ఈ వెంచర్ వచ్చేసి మన government hospital, MRO office, SBI bank, municipal ఆఫీస్కు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు, రైల్వే స్టేషన్కు 500 మీటర్ల దూరంలోనే మాత్రమే ఉంటుందండి. చూడొచ్చు. ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా లేదా మనం కొనుక్కొని ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకైనా మంచి యూజ్ అవుతుందండి. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ ఇది. చూడొచ్చు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఇంకా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. కోర్టుకు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. పోలీస్ స్టేషన్ కూడా చాలా దగ్గరగా.